ఇక్కడ ఒక అష్యూరెన్స్ ఇస్తా ఉన్నా, క్లారిటీ ఇస్తున్నా, నేను కళ్యాణదుర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇది క్లారిటీ చెప్తున్నాను మీకు. అలాగని రాయదుర్గాన్ని వదిలిపెట్టిపోవడం లేదు. రాయదుర్గం నుంచి మా ఆప్తులు, మా కుటుంబ సభ్యులు తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఎవరైతే అటు కళ్యాణదుర్గంలో ఇటు రాయదుర్గంలో నా గెలుపు కోసం, ఇటు కూడా మన అభ్యర్థి గెలుపు కోసం ప్రయత్నిస్తారో వాళ్ళందరికీ నేను మాట ఇస్తూ ఉన్నా, మీకు అండగా నేను నిలబడతాను. రామచంద్రారెడ్డి కష్టకాలంలో వదిలిపెట్టి పారిపోయే రకమైన వ్యక్తి కాదు. రెండు వేల పద్నాలుగులో అతి చిన్న మెజారిటీతో అతి చిన్న మెజారిటీతో ఓడిపోయినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల కాలం రాయదుర్గంలోనే చెక్కు చెదరని విశ్వాసంతో మీ అందరికీ కూడా అండగా ఉన్న విషయం మీకు తెలుసు. ఎవ్వరు కూడా ఎవరికైనా భయపడి దయచేసి మీ మనసుకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్న ఇన్సిడెంట్ జరిగింది. మా వన్నూరు స్వామి హీరే డి హీరేహాల్ కన్వీనర్గా ఉన్నాడు, వాళ్ళ భార్య ఎంపీపీగా ఉంది. నిన్నేదో ఒక అభ్యర్థి మాట్లాడినాడంట, వాడి కథ చూస్తా, వాడు అంత చూస్తా, వాడు రాని నా దగ్గరికి లేదా నా కాళ్ళ దగ్గరికి రాని వాడు కథ చెప్తానని అన్నారంట. రాజకీయాల్లో ఉండవలసిన వ్యక్తులు మాట్లాడవలసిన మాటలు అవి కాదు. ఏ రాజకీయ నాయకుడైనా కార్యకర్తల దయా దాక్షిణ్యాలతోనే బ్రతకాల్సి వస్తుంది. ఇది పక్కా మాట. కార్యకర్తల దయా దాక్షిణ్యాలపైన ఆధారపడే రాజకీయ నాయకులంతా బ్రతకాలి. అలాంటిది కార్యకర్తలని అవమానం చేసినా, అవహేళన చేసినా, బెదిరించినా కూడా నేను చెప్తున్నా, మీ రాజకీయాలకు నూకలు చెల్లినట్టే ఉంటుంది. అంతకన్నా మీరు ఏమీ చేసుకోలేరనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. నిన్న మొన్న కూడా చూసిన, ఎలక్షన్లో గెలవాలనుకున్నటువంటి ఒక వ్యక్తి, తనకు టికెట్ వస్తుంది అని ఆశిస్తున్నటువంటి ఒక వ్యక్తి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నా పైన తన అనుచరులతోటి బండ బూతులు పెడతా ఉన్నాడు సోషల్ మీడియాలో.
అలాంటి వాళ్ళని తన దగ్గర పెట్టుకుని వ్యవహారం జరుపుతున్నాడు. రాయదుర్గం ప్రజలు చూస్తారు. నన్ను ఎంత చెడ్డవాడుగా సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రాన రామచంద్రారెడ్డి ఏమిటో ప్రజలందరికీ తెలుసు. నేను ఏంటో ప్రజలకు తెలియదా? నా గురించి కొంతమంది చిల్లర వ్యక్తుల్ని తన చుట్టూ పెట్టుకొని వాళ్ళతో తిట్టించినంత మాత్రాన పోయేది నా విలువ కాదు, నీ విలువ అని అర్థం చేసుకో. ఇప్పుడు కొంతమంది పోయి ఉండొచ్చు, అతని టికెట్ వస్తుందని కొంతమంది పోయి ఉండొచ్చు, లేదా పార్టీ కట్టుబడి కొంతమంది పోయి ఉండొచ్చు, అదేం తప్పని నేను అనట్లేదు. అంతకుముందు నీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని పాత వెయ్యి రూపాయల నోట్లు ఉన్నాయి. నీ చుట్టూ కొన్ని పాత వెయ్యి రూపాయల నోట్లు ఉన్నాయి. వాటి గురించి జాగ్రత్తగా చూసుకో, అవి చెల్లవనే విషయాన్ని ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తీసుకొని పోయినా కూడా ఆ నోటు చెల్లదు. నీ చుట్టూ ఉన్న చెల్లని నోట్ల గురించి నీవు జాగ్రత్త పడు. నాకు కావలసిన వాళ్ళతోటో, నా బంధువులతోటో, నా పేరు చెప్పుకోకపోతే వాళ్ళకు అసలు గుర్తింపే లేని వ్యక్తులతోటో, నా దయాదాక్షిణ్య పైన ఈరోజు బ్రతుకుతున్నటువంటి వాళ్ళతోటో బూతులు తిట్టించినంత మాత్రాన, ప్రెస్ మీట్లు పెట్టించినంత మాత్రాన నీకు లాభం జరుగుతుంది, నాకు నష్టం జరుగుతుంది అని అనుకుంటే అది నీ పొరపాటు, నీ తెలివి తక్కువతనం అనే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. కాబట్టి నా జీవితాలు రాయదుర్గం, కళ్యాణదుర్గం రెండింటితోనూ ముడిపడి ఉన్నాయి. రాయదుర్గం, కళ్యాణదుర్గం నాకు రెండు కళ్ళు లాంటివి. రెండు కళ్ళను సమానంగా చూసుకుంటా. పెనుగొండకు దగ్గరలో ఉన్నప్పుడు గుర్తొచ్చింది, దేవస్థానం దర్శనానికి వెళ్ళినా, దర్శనం చేసుకున్నా, పెద్దానికి పోయి దండం పెట్టినాము, ఆశీర్వాదం తీసుకున్నాము, కాఫీ ఇచ్చినాడు, అరటిపండు ఇచ్చినాడు, తిన్నాను, బయలుదేరి వచ్చినాను, అంతే తప్ప ఆయన అంటే మాకు రాజకీయాల్లో ఒక గురువు. ఒకటి గుర్తుపెట్టుకోవాలా మనము, రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉండవచ్చు కానీ శత్రువులు ఉండరు. ఈరోజు కాలువ శ్రీనివాసులు ఉన్నాడు ఇక్కడ. కాలువ శ్రీనివాసులు ఏ రోజు నాకు శత్రువు కాదు, ఆయన రాజకీయ ప్రత్యర్థి. ప్రత్యర్థుల్ని మనం శత్రువులుగా భావిస్తే చాలా తప్పు అవుతుంది. రెండు వేల పన్నెండు ఎలక్షన్లో కాంగ్రెస్ తరఫున వేణుగోపాల్ రెడ్డికి గట్టిగా నిలబడి చేసినాడు ఆయన, అంతే కదా. మళ్ళీ నేను పన్నెండులో గెలిచిన తర్వాత మళ్ళీ ఒకే అసెంబ్లీలో ఉన్నాము, గెలిచిపోయిన దగ్గరికి పోయిన దర్శనం గట్టిగా హత్తుకున్నాడు. చాలా కష్టపడ్డావు రామచంద్రారెడ్డి, ఇది భలే గొప్ప ఎలక్షన్, నా జీవితంలోనే ఒక గొప్ప ఎలక్షన్ ఇది. అలాంటి ఎలక్షన్లో నువ్వు ముప్పై రెండున్నర వేల మెజారిటీతో గెలిచినావు నువ్వు అని హత్తుకున్నాడు. ఆ పెద్దరికం అదే.
రఘువీరారెడ్డి అనే అతను ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్. ఆయన రాజకీయాలకు సంబంధం లేకుండా అందరినీ ప్రేమించే వ్యక్తి. పోయిన గురువు స్థానంలో ఉన్నాడు, పెద్ద ఆయన స్థానంలో ఉన్నాడు, పోయినాము, కాళ్ళకి దండం పెట్టాము, అంతే తప్ప దాన్ని రాజకీయానికి ముడిపెట్టాల్సిన అవసరం లేదు.